హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి.
ఓకే,
మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్లో ఉంటుందండి, వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్ అండి. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగో నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
Srilakshmi saris and Srilakshmi readymades.
అవునండి,
సారీస్ వచ్చేసరికి మూడు, రెడీమేడ్స్ వచ్చేసరికి పద్నాలుగు, రెండు కూడా సిటీ మార్కెట్లోనే ఉంటాయి.
అవును మేడం, అవునండి.
సో ఈ రోజు మీరు షేర్ చేయబోయే కలెక్షన్
ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి మొత్తం కూడా ప్యూర్ జైపూర్ కాటన్ అండి.
జైపూర్ కాటన్.
జైపూర్ కాటన్ లోనే లేటెస్ట్ డిజైన్స్, ఇంకా మనకి బయట ఎక్కడా రాని డిజైన్స్ అనేవి ఫస్ట్ టైం మన శ్రీలక్ష్మి శారీస్ లో చూపిస్తున్నాం. అది కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది చూపిస్తున్నాం మేడం.
ఓకే, బాగా లేటెస్ట్ అప్డేట్స్ ఈరోజు ఇస్తుంది.
మనం ఇచ్చే ప్రైస్, అవునండి, మనం ఇచ్చే ప్రైస్ లో మనం ఇచ్చే ఐటమ్ మాత్రం బయట ఎక్కడ కన్ఫామ్ గా అనేది ఉండదు మేడం.
ఏంటండి స్పెషల్గా అన్ని ప్లెయిన్?
అవునండి, మనకి మామూలుగా జార్జెట్ లో మనకి లేజర్ క్వాలిటీలో అలా ప్లెయిన్ వస్తాయి కానీ కాటన్ శారీస్ లో ప్లెయిన్ అనేది ఇంతవరకు ఎక్కడా రాలేదండి.
రియల్లీ కాటన్లో కూడా స్పెషలా?
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం స్పెషల్ గా అనేది తెప్పించాము. అది కూడా ఏంటంటే మనకి ప్యూర్ జైపూర్ కాటన్, అది బ్రాండెడ్ ఐటమ్ లో అనేది తెప్పించాము మేడం.
ఓకే, మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉందండి.
అవునండి,
ఇప్పుడు ఏంటంటే నా డౌట్, బ్లౌజ్ ఉంటుందా?
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం.
ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి శారీలోనే చక్కగా ఇలాగా ప్లెయినే వచ్చిద్దండి, రన్నింగ్ బ్లౌజే. ఏంటంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కొద్దిగా ప్లెయిన్ బ్లౌజ్ ఏం వేసుకుంటాంలే అనుకున్న వాళ్ళు మనకి ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది శారీకి స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. మనకి కాటన్ శారీస్ ఎంత పెద్దగా ఉంటే అంత బాగుంటది కదా.
అవును.
అలాగా దీని మీదకి ఏంటంటే కలంకారీ బ్లౌజులు వేస్తే పర్టికులర్ గా చాలా బాగుంటది మేడం. మనకి ఒక ఫ్యాన్సీ శారీ కడితే ఎలాంటి లుక్ అయితే వస్తుందో అలాంటి లుక్ అనేది వస్తుందండి.
ఓకే ఓకే ఓకే. అసలు అంటే ఏంటంటే ఇలా మనకి కాటన్లో ఇలా ప్లెయిన్ చూడటం అనేది రియల్లీ నేనైతే ఫస్ట్ మన మన వీడియోస్లోనే ఫస్ట్గా నేను షేర్ చేస్తున్నాను. అది కూడా sari with blouse. Sari with blouse కుట్టించుకుంటే మీరు చక్కగా బ్లౌజ్ కుట్టించుకోవచ్చు. శారీ అనేది చిన్నదిగా ఏమి ఉండదండి, ప్యూర్ మీటర్స్ అయితే వస్తాయి. లేదు ఏదైనా మీరు ఎక్స్పెషల్లీ వేసుకుంటే అది మీరు జాయిన్ చేయించేసుకోండి కట్టు దగ్గర. మనకి కలర్స్ వచ్చేసరికి baby pink, Rama green, yellow colour, చిలకపచ్చ, కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలరు, అండ్ మనకి వచ్చేసరికి నేరేడు colour, peach colour, green colour. Colour chart అయితే చాలా బాగుందండి. శ్రీనాథ్ బ్రాండెడ్ కాటన్ శారీస్ అనమాట. మంచి ఎలిగెంట్ పీస్ అనమాట. అసలు ఎవరు మిస్ అవ్వద్దండి, డిఫరెంట్గా అయితే ఉంటారు. Pure cotton saris, manufactured by pure cotton saris. ఇవి ఎంత పడతాయి అసలు ఏంటండి?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి మార్కెట్ లో ఎక్కడ ఈ ఐటమ్ అనేది దొరకదు మేడం.
లేదు అసలు.
ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల దొరికినా కానీ మనం ఇచ్చే ప్రైస్ లో అయితే పక్కాగా ఉండదండి. నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మేడం.
నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ప్యూర్ కాటన్.
అవునండి,
మనకు వచ్చేసరికి ప్లెయిన్, పక్కా మెజర్మెంట్స్, sari with blouse.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి చాలా స్పెషల్ ఐటమ్.
ఓకే,
ప్లస్ ఏంటంటే మనకి బాతిక్ కాటన్ అనేది వస్తుంది మేడం. బాతిక్ కాటన్ లోనే మనకి డిజైన్ చూడండి చాలా డిఫరెంట్ గా వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది. ప్లస్ మనకి డిజైన్ కూడా చాలా డిఫరెంట్ గా, ఇంతకు ముందు ఎప్పుడు కూడా కాటన్ శారీస్ లో ఇలాంటి డిజైన్ అనేది పర్టికులర్ గా ఎవరి దగ్గర రాలేదండి.
సో
మనం కూడా ఫస్ట్ టైం మేడం ఈ డిజైన్ అనేది తేవడం.
షేర్ చేయడం.
అవునండి,
సో ఇప్పుడు ఆ డిజైన్ అనేది మనం వచ్చేసేద్దామండి. స్పెషల్ స్పెషల్ డిజైన్ అనమాట. And beautiful first of all five colour chart అండి. ఈ కట్ బోర్డర్ స్టైల్ అనేది మనకి సారీకి వెరీ హైలైటెడ్గా ఉంది. అండ్ మనకి అంతా కూడా మీరు బ్యాక్ సైడ్ గమనిస్తే అంతా కూడా మనకి ఇలా అంటే పెన్సిల్ ఆర్ట్తో మనకి బ్యాక్గ్రౌండ్ అంతా ఇలా డిజైన్ అయితే వచ్చింది. మనకి అక్కడక్కడ టూ కలర్ కాంబినేషన్లో బాతిక డిజైన్ అనమాట.
Really really simply simply super అండి. ఐదు రంగుల్లో ఏ కలర్ ఏ కలర్ తీసుకోవాలా అన్నట్టుగా ఉంది. వెరీ స్పెషల్ కాంబినేషన్, మంచి రామా గ్రీన్ కలర్కి black colour with batik design, cut border అనమాట. నెక్స్ట్ గ్రే విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్, అలానే ఎల్లో కలర్కి మనకి వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలరు విత్ మనకి పర్పుల్ కలర్కి వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అండి. ఇదైతే అసలు సూపర్ కాంబినేషన్ అండి. పండు మిర్చి రెడ్కి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అండ్ ఎక్స్పెషల్లీ చెప్పాలంటే డిజైన్ అయితే అద్దరిపోయిందండి. సో ఇప్పుడు మాకు ప్రైస్ ఎలా పడుతుంది? అంతకన్నా ముందు మేము ముఖ్యంగా ఫస్ట్ పళ్ళు బ్లౌజ్ వాచ్ చేయాలనుకుంటున్నామండి.
మనకి ఏంటంటే మేడం చాలా డిఫరెంట్ గా వస్తుంది డిజైన్ అనేది.
Okay, very different and special design share చేశారు.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో అనేది వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. మనకి పళ్ళు పాటు కూడా చాలా హెవీగా వస్తుంది, పెద్ద పళ్ళు అనేది వస్తుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఒకసారి ఇలా అంటే బ్లౌజ్ మీద అంతా కూడా పోల్కా బాల్స్ అయితే వచ్చినాయండి. బాల్ డిజైన్ అనేది వచ్చిందనమాట. వెరీ నైస్ అండి, వెరీ నైస్. ఎంత పడుతుందండి ప్రైస్?
మనకి ఏంటంటే ఏ శారీకి బార్డర్ లో ఇలాగా మనకి కట్ బార్డర్ స్టైల్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ తో బ్లౌజ్ అనేది ఈ విధంగా అనేది వస్తుంది మేడం.
అవును,
మొత్తం కూడా మనకి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ మాత్రమే.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి కాటన్ కలెక్షన్ లోనే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి ఈ డిజైన్ అనేది పర్టికులర్ గా జార్జెట్ శారీస్ మీద, ఫ్యాన్సీ శారీస్ మీద వచ్చే డిజైన్ మేడం. మనకి శారీ మొత్తంగా ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్ మీద ఇలాగా ఫ్లవర్ బంచెస్ అన్ని కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ కలర్స్ తో అనేది వస్తుందండి. బార్డర్ వచ్చేసి పర్టికులర్ గా మనకి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ వచ్చి ఇలా బాందిని స్టైల్లో అనేది వస్తుంది మేడం.
ఓకే, మనకి వచ్చేసరికి sari first of all complete contrast border, border మీద మనకి ఇలా బాందిని డిజైన్. ఈ బాందినీలో వచ్చేసరికి ఇప్పుడు మనకి ఈ బార్డర్ కలర్ ఏదైతే ఉందో అదే మనకి బాందినీలో టై అండ్ డై చేశారు. And really first of all nice combination. And both sides మనకి ఈక్వల్ రేషియోలో బార్డర్ అనమాట. Orange and military green, green with మనకి వచ్చేసరికి చెర్రీ రెడ్, అలానే మనకి పింక్ విత్ మనకి రామా గ్రీన్, అలానే సపోటా షేడ్కి ఏమో వైన్ ద్రాక్ష కలర్ అనమాట. మళ్ళీ మనకి బార్డర్ లో కూడా ఇలా మనకి అన్ని కూడా బ్లాక్ ప్రింట్ డిజైన్స్ అనమాట. ఇది చూస్తున్నారు కదా బ్లాక్ ప్రింట్ డిజైన్. మళ్ళీ పైన అంతా కూడా మనకి హ్యాండ్ బ్లాక్స్. రియల్లీ నైస్ అండి. పళ్ళు బ్లౌజ్ చూద్దామండి. ఫోర్ కలర్స్ చూసాము. అండ్ కాటన్ వచ్చేసరికి చాలా హెవీ ఉంది. ఇది కూడా మనకి శ్రీనాథ్ కాటన్ అండి. ఇప్పుడు మనమైతే పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది వాచ్ చేద్దాము. గుంటూరు సిటీ మార్కెట్ వచ్చేసరికి మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనైతే ఉంటుంది. అండ్ మనకి సిటీ మార్కెట్లో వచ్చేసరికి మనకి శ్రీలక్ష్మి సారీస్ నుంచి మీరైతే ఈ సారీస్ కలెక్షన్ వాచ్ చేస్తున్నారు. ఇదంతా పళ్ళు. ఓకే,
ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి ఏంటంటే డబల్ మడత మీద ఉండటం వల్ల మనకి ఏంటంటే వన్ మీటర్ పైన అనేది వస్తుందండి.
ఇక్కడ ఇంకా ఫోల్డింగ్లు ఇంతవరకు ఉందండి పళ్ళు.
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్ లో బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే,
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే వన్ మీటర్ కటింగ్ దాకా అనేది వస్తుందండి. కొంచెం బాగా లా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే ప్యూర్ కాటన్ అండి. హండ్రెడ్ టు హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది. ప్లస్ ఏంటంటే వీటికి కలర్స్ పోవడం, షింక్ అవడం ఉండదు. గంజి ఐరన్ అవసరం కూడా అస్సలు ఉండదు మేడం. మనకి ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఫోర్ డబల్ నైన్. ఓకే అండి.
కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి బాతిక్ జైపూర్ కాటన్ అండి.
ఓకే అండి.
బాతిక్ జైపూర్ కాటన్ లోనే మనకి డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా వస్తుంది.
చాలా కొత్త డిజైన్, ఇది కూడా బాగుంది.
మనకి ఏంటంటే బాతిక్ డిజైన్ కూడా క్రాస్ డిజైన్ టైప్ లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే, రియల్లీ అండి, అసలు ఈరోజు మీరు షేర్ చేసిన every collection, every design really super అండి. ఎందుకంటే అసలు అంతా కూడా కాంట్రాస్ట్ బార్డరు, అంతా కూడా పెన్సిల్ ఆర్ట్ డిజైన్. ఈ బాతిక డిజైన్ కూడా మీరు కనుక గమనిస్తే మనకి ముగ్గు ప్యాటర్న్లో ఇలా మనకి వర్టికల్ ఇలా సైడ్గా వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది, రియల్లీ నైస్. మళ్ళీ వచ్చేసరికి ఒక డిజైన్, మళ్ళీ ఒక లైన్, మళ్ళీ బ్యాక్గ్రౌండ్ కలర్ వేరనమాట. సో సింప్లీ సూపర్ అండి. పర్పుల్, అలానే మనకి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి మంచి గ్రే కలర్ కాంబినేషన్, అలానే మనకి బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్కి లీఫీ గ్రీన్ అండి. ఎక్స్ట్రానరీ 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 అనమాట. Really nice. మళ్ళీ ఈ సారీ మనకి ఏదైతే ఉందో ఈ బార్డర్ మీద ఈ పెన్సిల్ ఆర్ట్ వచ్చేసరికి సేమ్ అదే కలర్ ఉంది, అది ఇంకా సూపర్ అండి. ఇప్పుడు ఇంత సూపర్లో మనకి పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఒకసారి వాచ్ చేయండి.
మనకి ఇది వచ్చేసి పళ్ళు అండి.
వావ్,
సేమ్ కలర్ అయినా కానీ డిజైన్ అనేది మాత్రం చాలా హెవీగా వస్తుంది మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి సెల్ఫ్ కలర్ అయినా మనకి మొత్తం కూడా ఇలాగా వైట్ డిజైన్ తో ఇలాగా డాట్స్ డిజైన్ అనేది వస్తుందండి.
పోల్కా బాల్స్ వచ్చినాయి, పోల్కా బాల్స్ వచ్చినాయి.
చాలా డిఫరెంట్ గా ఉంటది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు madam.
నైస్ అండి. Same price four double nine అనమాట. నైస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి cotton saris madam.
Okay.
Cotton saris లోనే చాలా లేటెస్ట్ డిజైన్, ప్లస్ మనకి ప్రైస్ కూడా చూసుకుంటే మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్. మనకి డిజైన్ కూడా మంచి ఏంటంటే జార్జెట్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
అండ్ ఇవన్నీ కూడా మనకి కలంకారీ డిజైన్స్ అయితే వస్తాయండి. ఈ ప్రింట్స్ కూడా చాలా మంది లైక్ చేస్తూ ఉంటారు. విత్ మనకి వచ్చేసరికి first of all five colours, ఐదు రంగుల చార్టు. అండ్ మనకి కాటన్ వచ్చేసరికి చాలా హెవీ కాటన్. అండ్ మనకి కిందంతా కూడా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్ డిజైన్ అనమాట. అండ్ ఫస్ట్ కలర్ చార్ట్ ఏ కలర్కి ఏ కలర్ వచ్చింది అనేది ఒక్కసారి అయితే వాచ్ చేయండి. నావీ బ్లూ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీను, ఆరెంజ్ కలర్కి లెమన్ ఎల్లో, బ్లూ కలర్కి వచ్చేసరికి సపోటా షేడ్, వంకాయ కలర్కి లైట్ కనకంబరము అండ్ రామా గ్రీన్ పింక్ అండి. అండ్ మనకి సారీ మీదంతా కూడా ఇలా మనకి వచ్చేసరికి మ్యాంగో బుటా వచ్చింది. అండ్ మనకి కిందంతా కూడా ఇలా టై అండ్ డై లాగా మనకి షిబురి లాగా వచ్చింది. కాంట్రాస్ట్ బోర్డర్ మీద మళ్ళీ మనకి టూ వేరియేషన్ ఆఫ్ ఈ డిజైన్ అంతా ఒక డిజైన్, ఇక్కడ మళ్ళీ మనకి వచ్చేసరికి బోర్డర్ డిజైన్ ఒకటి అనమాట. ఇప్పుడు మనం పళ్ళు బ్లౌజ్ వాచ్ చేద్దాము. క్వాలిటీ కూడా చాలా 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 హెవీగా అయితే ఉందండి. కంప్లీట్ వాషబుల్, పక్కా మెజర్మెంట్స్తో పక్కా పన్నాలు అయితే ఉంటాయి అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి. రియల్లీ నైస్.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం. పళ్ళు కూడా చాలా హెవీ డిజైన్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగా మనకి ఆ కాంట్రాస్ట్ కలర్ లో బార్డర్ వచ్చేసి బార్డర్ మీద కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ స్టైల్లో అనేది వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలండి.
నాలుగు వందల యాభై తొమ్మిది,
యాభై తొమ్మిది మనకి ప్యూర్ జైపూర్ కాటన్ లో ఇంత హెవీ క్వాలిటీ అనేది ఎక్కడా కూడా ఈ ప్రైస్ లో అనేది రాదండి. అలాగే రీసేలర్స్ కూడా ఏంటంటే ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో ఒక రెండు మూడు తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అనేది ఇస్తున్నాం madam.
four fifty nine only.
అవునండి. నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి కాటన్ కాటన్ ఐటమ్ అండి.
ఓకే అండి.
కాటన్ లోనే మనకి ఏంటంటే డిజైన్ అనేది చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. శారీ మొత్తం కూడా ఏంటంటే మనకు ఒక కలర్ వచ్చేసి దాని మీద ఇలాగ బాందిని స్టైల్ ప్లస్ షిబోరి స్టైల్లో అనేది వస్తుందండి. పర్టికులర్ గా ఈ శారీస్ కి మనకి ఫోర్ కలర్స్ వస్తాయి madam.
Four colour chart.
Four colour chart కూడా ఏంటంటే మనకి బార్డర్ అనేది ఒకటే కలర్ వస్తుంది.
ఓకే, అంతా కూడా మనకి వచ్చరికి చీకు కలర్ బార్డరే వచ్చింది. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి, మనకి సారీలో ఏ ఏ కలర్స్ అయితే ఉన్నాయో ఆ కలర్ తో మనకి ఇలా బార్డర్ మీద మనకి ప్యాచ్ వర్క్ యాడ్ చేసి మన దాని చుట్టూతో కూడా మనకి ఇలా అంటే వర్క్ అయితే చేశారనమాట.
అవునండి,
అంటే మనకి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. అంటే కాటన్ లో ఇంత కలర్ఫుల్ గా ఉంటుందా డిజైన్ అనిపించేలాగా ఉంది ఈ డిజైన్ అయితే. Very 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 nice. మనకి ఏంటంటే రంగోలీ స్టైల్లో అంతా కూడా ఇట్లా కలర్ఫుల్ గా అనమాట. Pink green combination. And next వచ్చేసరికి ఇది మనకి grey colour blue colour combination. ఇది వచ్చేసరికి మనకి చిలక పచ్చ అండ్ పర్పుల్ కలరు. అండ్ మనకి పచ్చి మామిడి పచ్చి మామిడికాయ కలర్కి లెమన్ ఎల్లో కలర్ అనమాట. అంతా కూడా tie and dye tie and dye మనం తీసుకెళ్ళి ఒక సారీకి కాటన్ మెటీరియల్ ప్యూర్ మెటీరియల్కి టై అండ్ డై చేయిస్తే కూడా మనకి చాలా హెవీ కాస్ట్ అయితే అవుతుందండి. బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అస్సలు మిస్ అవ్వకండి. ఇందులో వన్ ఆఫ్ the మనము అంటే చార్ట్కి పళ్ళు సర్ప్రైజింగ్ కలెక్షన్ కదా, ఎలా ఉందనేది చూద్దాము.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి.
పళ్ళునా? వావ్, సారీ అంతా కలర్ఫుల్ గా ఉంది కాబట్టి పళ్ళు అనేది మనకి బోర్డర్ కలర్ ఇచ్చారు.
బార్డర్ కలర్ ఇచ్చేసి ఇలా ప్యాచ్ బంచెస్ అనేవి వస్తాయి మేడం.
ఇచ్చారు రియల్లీ.
బ్లౌజ్ చూసుకుంటే మనకి షిబోరి డిజైన్ అనేది వస్తుందండి.
ఇదే కదండి ఆల్ ఓవర్ మనకు వచ్చేసరికి అంతా కూడా మనకి ఏంటంటే శారీలో ఏదైతే టై అండ్ డై ఉందో అదే.
అవునండి అవునండి.
అసలు ఈ శారీ కట్టుకుంటే చాలా బాగుంటుందండి.
మనకి ఏంటంటే చూడడానికి మంచి ఫ్యాన్సీ శారీస్ లాగా అనేది ఉంటుందండి.
చాలా అసలు బాబోయ్ చాలా బాగుంది.
కానీ pure hundred percent branded company item అనేది వస్తుంది. మనకి కాటన్ లోనే చాలా హెవీ క్వాలిటీ అనేది వస్తుంది మేడం.
Okay,
price చూసుకుంటే ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
five forty nine only. Very nice అండి, చాలా reasonable price and heavy quality and కొత్త design.
అవునండి
Srilakshmi sarees Guntur and city market shop number మూడు అండి, మిస్ అవ్వద్దండి. ఫైవ్ ఫార్టీ నైన్.
అవునండి.
ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి pure cotton madam.
Okay,
Pure cotton లోనే మనకి డిజైన్ డిఫరెంట్ గా ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లేటెస్ట్ గా వచ్చిందండి. మనకి కాటన్ శారీస్ లోనే ఇలాంటి డిజైన్ అనేది ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదు మేడం.
వావ్, చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇదే ఫస్ట్ టైం అండి.
ఈరోజు మీరు షేర్ చేసిన ప్రతి కాటన్ శారీ ఒక స్పెషల్ అనే చెప్పాలి. ఎందుకంటే మార్కెట్లో ఆ డిజైన్స్ అంటే మనం కలవకుండా, అంటే అందరి దగ్గర చూస్తున్నాం పలానా శారీ పలానా డిజైన్ అందరి దగ్గర మూవింగ్ మూవింగ్ ఉంది అనేటట్లుగా కాకుండా కొత్త డిజైన్స్ ఇచ్చారు. ఇది కూడా అసలు ఎంత బాగుందో మాటల్లో చెప్పలేం. కింద border first of all contrast and అంతా కూడా మనకి వచ్చరికి ఇలా లైన్స్ ఉన్నాయండి. విత్ మనకి గద్వాల్ పట్టు బార్డర్ వచ్చింది. అంతా కూడా వర్లిన్ డిజైన్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ ఫెంటాస్టిక్గా ఉంది. And contrast border orange blue green, అలానే మనకి yellow blue green colour pink colour, అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ అండ్ మనకి orange colour and mustard and black colour and one more వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి కనకం పింకిష్ కలరు అండ్ మనకి పింక్ ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసరికి వైలెట్ కలర్ బార్డర్ అండి. రియల్లీ నైస్, చాలా చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం.
అసలు ఏ కలర్కి ఆ కలరే, ఆ డిజైన్కి ఆ డిజైన్.
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూస్తే మేడం చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి బార్డర్ లో ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ ఇలా హైలైట్ అనేది అవుతుందండి పళ్ళులో.
ఓ
మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే బార్డర్ వైట్ వచ్చింది కదండి, అలా వైట్ వచ్చేసి బార్డర్ లో ఉన్న కలర్ ఇలాగ మ్యాంగో ప్యాటర్న్ తో అనేది మనకి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూసుకుంటే హెవీ క్వాలిటీతో మనకి పెద్ద బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. వన్ మీటర్ కటింగ్ దాకా అనేది వస్తుంది. మనకి ఇది ప్రైస్ వచ్చేసి బయట సిక్స్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుందండి. ఈ ఐటమ్ అనేది పర్టికులర్ గా ఎక్కడా దొరకదు మేడం. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల ఉన్నా కానీ మనం ఇచ్చే ప్రైస్ లో మాత్రం ఉండదండి. సిక్స్ హండ్రెడ్ ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
five forty nine only. Okay అండి,
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ లోనే బాతిక్ డిజైన్ మేడం.
ఓకే అండి.
బాతిక్ డిజైన్ లోనే చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి ఫుల్ కలర్ఫుల్ గా అనేది వస్తుంది మేడం.
సో ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్ హైలైటెడ్ అయిందండి. విత్ మనకి సారీ అంతా కూడా మంచి కలర్ఫుల్ కాంబినేషన్లో అంతా కూడా ఇలా మనకి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ అంతా డిఫరెంట్గా టూ కలర్స్ మనకి సేమ్ ఈక్వల్ రేషియోలో ఎలివేట్ అవుతూ ఉంటాయి. అండ్ మనకి బోర్డర్ వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్ అనమాట. విత్ మనకి ఇది కూడా ఫైవ్ కలర్ చార్ట్ వచ్చింది. ఇందులో bandhani design very very super highlighted అండి. అండ్ మనకి మెజంతా పింక్ కలర్కి వచ్చేసరికి మనకి ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి బ్రిక్ ఆరెంజ్ అండి. అలానే మనకి బ్లూ కలర్కి ఏమో మస్టర్డ్ వచ్చింది. అలానే మనకి నిండు నిండు ఇటుకరాయ కలర్కి మనకి పర్పుల్ షేడ్ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్కి వచ్చేసరికి గ్రీన్ అండి. అండ్ చాలా చాలా సింప్లీ సూపర్. అండ్ మనకి క్వాలిటీ అనేది వెరీ వెరీ హై క్వాలిటీ అయితే వచ్చిందనమాట. కంప్లీట్ వాషబుల్ అండి. సో పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దామా? ఓకే
మనకి పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా అనేది వస్తుంది మేడం. అది కూడా మనకి పెద్ద పళ్ళు వస్తుందండి.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేసి శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో మనకి బార్డర్ ఎలా అయితే డార్క్ కలర్ ఉంటుందో అలా డార్క్ కలర్ మీద మనకి ఇలాగ బాందిని స్టైల్ అనేది వస్తుందండి. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఫోర్ డబల్ నైన్ మాత్రమే. సో ఈరోజు అన్ని కూడా cotton saris, Srilakshmi saris, Guntur city market shop number మూడు, అలానే షాప్ నెంబర్ పద్నాలుగు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి.
అవునండి,
అండ్ సిటీ మార్కెట్ వచ్చేసరికి బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. రీసెల్లర్స్కి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తాము, గమనించండి. సెట్ తీసుకున్నా, సెట్లో సగం తీసుకున్నా పూర్తిగా హోల్సేల్ రేటుకి అయితే ఇస్తామన్నమాట. మనకు వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి కేవలము
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి.